ಡಿಸೈನ್ ಚೇಂಜ್ ಇದೆ ನೋಡಿ.
Okay, so five rupees difference.
ಹಾಂ, ಡಿಫ್ರೆಂಟು.
So ఇందాక చూసింది ట్వంటీ ఫైవ్ రూపీస్ అండి, దీనికి వచ్చేసరికి twenty six.
ಇದು twenty six one twenty six.
So light change ఉంటుంది.
ಹಾಂ
సో అది మీకు దగ్గర నుంచి చూసి టచ్ చేస్తేనే తెలుస్తుంది. సో కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని కాంటాక్ట్ చేయండి.
ಮೇಡಮ್, ಇದು ಟ್ವೆಂಟಿ ಏಯ್ಟಲ್ಲಿ ಲೈಟ್ ಶೇಡು ಫ್ಯಾನ್ಸಿ ಬಂದಿದೆ. ಇದು ಟ್ವೆಂಟಿ ಏಯ್ಟು. ಇದು ಬಂದು ತರ್ಟಿ ರುಪೀಸಲ್ಲಿ ತ್ರೀ ಪ್ಯಾಟರ್ನ್ ಬರುತ್ತೆ. ತರ್ಟಿ ರುಪೀಸ್ ಇದು ಟ್ವೆಂಟಿ ಪೀಸು.
థర్టీ రూపీసా?
ಗಿಫ್ಟಿಂಗ್ ಕೊಡೋರಿಗೆ ಡಿಸೈನ್ಸ್ಗಳು ತುಂಬ ಇದೆ ನೋಡಿ. ಇದು ಟ್ವೆಂಟಿ ಏಯ್ಟು, ಇದು ತರ್ಟಿ ರುಪೀಸ್ ಮೂರು ಬಂಡಲ್.
సో థర్టీ రూపీస్. సో ఇది వచ్చేసరికి ట్వంటీ ఎయిట్ అండి. సో ఇది వచ్చేసరికి థర్టీ రూపీస్.
ಹಾಂ,
సో ఈచ్ బండిల్లో ట్వంటీ పీసెస్ ఉంటాయి. ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో డిజైన్స్ అయితే చాలా బాగున్నాయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ಪೀಸ್ದು ಟೆನ್ ಪೀಸ್ ಬಂಡಲ್ ಬೇಕಾದ್ರೆ ಇದೆ, ಟ್ವೆಂಟಿ ಪೀಸ್ ಬಂಡಲ್ ಬೇಕಾದ್ರೂ ಇದೆ ಗಿಫ್ಟಿಂಗ್ ಕೊಡೋರಿಗೆ.
ఓకే,
ಇದು ಬಂದು ಫಾರ್ಟಿ ರುಪೀಸಲ್ಲಿ.
సో ఇది వచ్చేసరికి థర్టీ ఫైవ్ రూపీస్ అండి.
ಹಾಂ,
అండ్ నెక్స్ట్ రేంజ్ వచ్చేసరికి ఫార్టీ ఫార్టీ అమ్మా.
ಫಾರ್ಟಿ ಹಾಂ ಫಾರ್ಟಿ. ಇದರಲ್ಲಿ ಲೈಟ್ ಶೇಡ್ ಇದೆ, ಡಾರ್ಕ್ ಶೇಡ್ ಇದೆ, ಡಿಸೈನ್ಸ್ ತುಂಬ ಇದೆ. ಶಾಂಪಲ್ ಒಂದೊಂದು ಡಿಸೈನ್ ಹಾಕ್ತಾ ಇದ್ದೀನಿ ನಾನು.
ఓకే,
ಇದು ಬಂದು ನಿಮಗೆ ವೈಟ್ ಮೇಲೆ ಸಿಲ್ವರ್ ಗೋಲ್ಡ್ ಬರುತ್ತೆ. ಇದು fifty rupees, ten ten piece.
fifty rupees.
ಹಾಂ
So ఇది వచ్చేసరికి వైట్ కలర్ది ఫిఫ్టీ రూపీస్ అండి.
ಹಾಂ
సో మీరు గిఫ్టింగ్కి వాటికి చాలా బాగుంటుంది. లేదు అంటే డ్రెస్సెస్ మీదకి వాటికి స్టిచ్చింగ్ చేసుకున్నా కూడా బాగుంటుంది అనమాట. సో వీటిలో ఏది కావాలన్నా కూడా మీరు కాంటాక్ట్ చేయొచ్చు.
ಹಾಂ ಮೇಡಮ್,
సో శాంపిల్స్ మాత్రమే ఇక్కడ నేను మీతో షేర్ చేస్తున్నాను.
ಇದು ಒಂದೇ.